హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మేము రిటర్న్ అయితే హైదరాబాద్కి అయితే వస్తున్నాము. సో హైదరాబాద్ వచ్చిన తర్వాత నా డే ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మేము బస్లో స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మా పిల్లలైతే హ్యాపీగా వాళ్ళ జర్నీని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎవ్రీ టైం వాళ్ళ జర్నీని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలా తింటూ హ్యాపీగా మాట్లాడుకుంటూ మొబైల్ చూస్తూ వస్తారనమాట. సో మొత్తానికైతే మేము హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఇవాళ పిల్లలకి వచ్చేసి స్కూల్ ఉంది. సో పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేయాలి. ఇంకా టూ డేసే స్కూలు, ఇంకా త్రీ డేస్ హాలిడేస్ రావచ్చు మోస్ట్లీ. సో అందుకే ఇవాళ స్కిప్ చేయకూడదు స్కూల్ని అని చెప్పేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపిద్దాం అనుకున్నా. ఇంకొక రీజన్ ఏంటంటే ఆల్రెడీ మేము లీవ్ లెటర్ ఇచ్చేస్తున్నాము. సోమవారం వరకు మాటకే ఇచ్చేస్తున్నాం అనమాట. మంగళవారం కూడా మేము స్కూల్కి వెళ్ళలేదు. సో ఇంకొక రోజు లేట్ చేసామంటే ఇంకా మనం ఇంకొక లీవ్ లెటర్ ఇవ్వాలి. ఎలాగో ఉండేది టూ డేసే కాబట్టి స్కూల్కు పంపించేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్న సామాన్ మొత్తం కొంచెం చెడిపోకుండా అలాగ ఊరికే అలా కింద పెట్టేశాను అనమాట. వేటి వాటికి వేడి చేసేసి ఇంకా బ్యాగ్ కూడా నేను తీయలేదనమాట, అలాగే ఉంది. యాక్చువల్గా అక్కడ ఎందుకు పెట్టానంటే రూమ్లో పెట్టకుండా ఇక్కడ వర్షం పడింది కదా, లాక్కొని వచ్చేటప్పుడు కొంచెం ఇసుక మట్టి అదంతా పడిందనమాట. మళ్ళీ కొంచెం క్లీన్ చేసేసి రూమ్లో పెట్టేస్తాను. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి అక్కడే ఉంచేసి పిల్లలు స్కూల్కి పంపించాలి కదా, వాళ్ళకి టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ శనక్కాయ పప్పులు అయితే వేపేసాను, ఇంకా పచ్చిమిర్చి అయితే వేపుతున్నాను. అసలు ఈ మధ్య పచ్చిమిర్చి కారమే లేవండి. అదేంటో మరి ఒక్కొక్క సీజన్లో అసలు కారం లేవు కదా, ఒక్కొక్క సీజన్లో అయితే వద్దురా బాబు ఇంత కారం ఉన్నా కూడా ఇంకా అంత స్పైసీగా ఉంటాయన్నమాట. సో ఇంకా దోసపిండి అయితే కలిపేశాను. ఇంకా మా అమ్మాయిని రెడీ అవ్వు లే లేపేసి నేను టిఫిన్ చేస్తాను, మీరు రెడీ అవ్వండి అని చెప్పేశాను. సో మా చిన్నమ్మాయి ఏంటంటే నేను స్కూల్కి వెళ్తాను మధ్యాహ్నం తీసుకురా మమ్మీ అని చెప్తుంది. ఇంకా ఫైనల్గా ఓకే అంటేనే ఇంక అప్పుడు రెడీ అయిందనమాట. మా పెద్దమ్మాయిని ఆల్రెడీ స్కూల్లో అయితే వదిలిపెట్టేసి ఇంటికి వచ్చాను. మా చిన్నమ్మాయి టిఫిన్ అదంతా తినేసి రెడీగా ఉందనమాట. సో తనకి ఊరు నుంచి పూలు తెచ్చాను, ఇంకా అవి పెట్టేశాను. మా పెద్దమ్మాయికి వచ్చేసి స్కూల్లో పూలు అలో లేదు, సో అందుకే తనకు పెట్టకుండా ఇంకా మిగతా పూలన్నీ తినకే పెట్టేశాను అనమాట. తిన స్కూల్లో ఏమనరు, ఒక్క జడ వేసుకెళ్ళినా ఏమనరు, ఇలా పూలు పెట్టుకెళ్ళినా కూడా ఏమనరు అనమాట. షూ టై ఇట్లా ఏమన్నా లేకపోతే మేడం కంపల్సరీ మాకు ఫుల్ యూనిఫామ్ ఉండాలని మాత్రమే చెప్తారు. ఒకరోజు చూస్తారు, రెండో రోజు కూడా అలా వెళ్తేనే కంప అంటే మనకు చెప్తారనమాట పేరెంట్స్కి, కొంచెం అన్నీ ఉండాలి మేడం, అలా ఫుల్ యూనిఫామ్ లేకపోతే అలా ఉండదు అని చెప్పేసి. ఇలా పూలకు కానీ బ్యాంగిల్స్ వేసుకెళ్ళినా కూడా మనకు అబ్జెక్షన్ ఏమి ఉండదన్నమాట. ఇంకా చిన్నమ్మాయి ఏమో రెడీ అయిపోయింది. మధ్యాహ్నం నుంచి తీసుకొస్తాను అంటేనే రెడీ అయిందనమాట, లేకపోతే మారం చేసింది స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి. ఇంకా తిననైతే స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చి ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నేనేం తీసుకొచ్చుకున్నానో చూపిస్తున్నాను ఇక్కడ.
నేనైతే ఈసారి రెండు మూటలు బియ్యం అయితే తీసుకొని వచ్చేసాను. మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఏమో తెలీదు, ఇక్కడ కొంచెం కాస్ట్ పెట్టేసి కొంటున్నానని ఇంకా రెండు మూటలు తీసుకెళ్ళమని పంపించారనమాట. ఇంకా దాని తర్వాత ఇలా సొద్దు కంకులు అయితే తెచ్చుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఉసిరికాయ ఊరగాయ. నా దగ్గర ఆల్రెడీ మామిడికాయ ఉంది. నేను టమాటా పెట్టుకుంటాను, పచ్చిమిర్చి పచ్చిమిర్చి పచ్చడి కూడా పెట్టుకుంటాను. బట్ ఈసారి టమాటాలు కాస్ట్లు ఉన్నాయి కాబట్టి, కొంచెం కాస్ట్ ఉన్నాయి కాబట్టి నేనైతే పెట్టుకోలేదనమాట. మామిడికాయ పికిల్ ఒక్కటే ఉంది. ఇంకా అందుకని మా చిన్న సారీ మా పెద్దమ్మాయి ఉసిరికాయ తీసుకోమంటే ఉసిరికాయ తీసుకున్నా. ఇంక ఇది వచ్చేసి కందిపప్పు అనమాట. ప్యాకెట్ చింపి డబ్బాలో పోసి పెట్టుకున్నాను. నేను చాలా రోజు అంటే చాలా మంత్స్ నుంచి మా అమ్మ పంపిస్తుంది నాకు కందిపప్పు. సో కందిపప్పు అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇవి చెరుకులు అనమాట. మా ఇంట్లో ఇంతకుముందు చెరుకురి చెట్లు ఉన్నాయని చూపించాను కదా, అవి టూ అయితే కొట్టారనమాట. రెండు తిన్నారు అక్కడే, ఇంకా రెండు చెట్లలో ఇది మాత్రం మిగిలింది. అందుకు తీసుకొచ్చుకున్నా. ఇంకా ఒకటి కొట్టిస్తాము గల తీసుకెళ్ళమంటే వద్దు అని చెప్పేసి రెండు తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంక ఇది తోటకూర. అయితే మా మమ్మీ మేము వచ్చే రోజే తోటకూర చింతాకేసి పప్పు చేసింది. ఇంకా మేము తినలేమమ్మా అంటే ఇంక నేను తీసుకొచ్చుకున్న పప్పు ఇంకా తాలింపు చేసుకోవచ్చులే అని చెప్పేసి. ఇంకా ఇవైతే మా ఫేవరెట్ అనమాట, చేపలు, ఎండు చేపలు. కొంచెం స్మెల్ అది రాకుండా, కొంచెం బస్సులో వస్తాం కదా, స్మెల్ అది రాకుండా ఇలాగ పసుపు వేసి తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇలా పసుపు వేయడం వల్ల కొంచెం స్మెల్ అనేది రాదు. అండ్ దాని మీద తెల్లగా ఉంటుంది కదా, ఆ పుల్ అది పెచ్చు మొత్తం పోతుందనమాట. సో పసుపు వేసి తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి నెయ్యి. దీంట్లో సగానికి ఉంది, ఫుల్ లేదు, సగానికి ఉంది. ఆ డబ్బా కొంచెం వెడల్పు ఉంటుంది కదా, కొంచెం మాకైతే ఎక్కువ రోజులే వస్తుందిలేండి. ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా దాని తర్వాత కాకరకాయలు అండ్ దొండకాయలు కూడా తీసుకొచ్చుకున్నా. ఇవి కొన్ని కొన్ని తీసుకొచ్చుకున్నా, ఎందుకంటే ఎక్కువైనా కూడా తినరనమాట. ఒక నాలుగైదు కాయలు అయితే మాకు ముగ్గురికి సరిపోతాయి. మా వారు ఎట్లాగో ఇంట్లో ఫుడ్ తినరు కాబట్టి సో ఇవి తీసుకొచ్చుకున్నాను. అండ్ పూలు అనమాట. ఇంకొకటి మా చిన్నమ్మాయికి పెట్టి పంపించాను కదా, అవి ఈ ఒకటి, ఒకటి రోజా పువ్వు, ఇంకా కొన్ని పూలు అల్లుకోమని చెప్పి పంపించింది అనమాట. సో పూలు, ఇంకా చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చుకున్నా. ఇందులో అవే ఉన్నాయి. చిక్కుడుకాయలు కూడా కొన్ని తీసుకొచ్చుకున్నాను, ఒక పది కాయలు కానీ ఎనిమిది కాయలు అలా తీసుకొచ్చుకున్నాను అనమాట. మాకు ఒక రోజుకి కూర అయితే సరిపోతుంది చిక్కుడుకాయలు నేను తెచ్చుకున్న పది కూర అంటే ఎక్కువ తినరు, మా పిల్లలు కూడా తినరు. సో ఇవన్నమాట నేను తీసుకొచ్చుకున్న సామాన్ అయితే. ఇంకా కొబ్బరి అండ్ అప్పడాలు ఉన్నాయి, అవి రెండు కూడా బ్యాగ్లో ఉన్నాయన్నమాట. ఆ బ్యాగ్ నేను ఇంకా తీయలేదు, ఓపెన్ చేయలేదు కాబట్టి.
ఇంకా అవి కూడా తీసేసి ఎక్కడివక్కడ పెట్టేశాను అనుకోండి, ఒక పని అయిపోతే అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా పనిలో పని బ్యాగ్ కూడా తీసేస్తున్నా. నవ్వద్దండి, అసలు ఇందులో మోస్ట్లీ ఇడిచిన బట్టలే ఉన్నాయన్నమాట. ఎందుకు ఉతికి తీసుకొచ్చుకోవచ్చు కదా అనుకోవచ్చు. మేము ఫోర్ డేస్ ఏమో ఉన్నాము. అయితే ఈ ఫోర్ డేస్ మనకి ఒక్కరోజే కొంచెం ఎండ కాసింది. దాని తర్వాత ఇంకా అక్కడ కూడా వర్షం అనమాట. సో ఇంకా మళ్ళీ అక్కడ వర్షంలో తడిచి బ్యాగ్లో పెట్టి అన్నీ స్మెల్ వస్తాయి కాబట్టి నేను ఇంకా ఇక్కడికి వచ్చి ఉతికేసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడికి తీసుకొని వచ్చాను. అయితే ఇచ్చిన బట్టలకి ఉతికిన బట్టలకి మధ్యలో ఒక టాప్ పెట్టేశాను అనమాట. ఉతికినది అన్నీ కలిసిపోకుండా కొంచెం గలీజ్ లేకుండా. సో ఇది వచ్చేసి కొబ్బరి అనమాట. ఈసారి కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాను కొబ్బరి. ఎప్పుడూ యూజ్ చేయను, ఏదైనా స్వీట్లోకి చేసుకోవాలంటే కొంచెం నా దగ్గర బయటకు వెళ్ళి తీసుకుంటే కొంచెం స్మెల్ వస్తుంది. డీమార్ట్లో తీసుకుందామంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో ఈసారి అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చుకున్నాను. సో ఇంక ఈ బట్టలన్నీ ఇడిచినటివి ఇప్పుడు తీస్తున్నట్టన్నీ ఇంకా లోపల ఉన్నాయన్నమాట ఉతికినటివి. మా పిల్లలకి డైలీ వేర్ తీసుకెళ్ళాను కదా, అవి మటుకు ఎవరి వాళ్ళకి గూట్లో పేస్ట్ అంటే ఎక్కడెక్కడ పెట్టేశాను అనుకోండి, వాటి వరకు మాకు ఇబ్బంది లేదనమాట. ఈ కొత్త బట్టలు ఏంటంటే మేము వేసుకోనాటివి కూడా మళ్ళీ కొంచెం హైదరాబాద్లో కూడా ఫుల్ వర్షాలు అనమాట. ఇప్పటికీ వర్షాలు పడుతూనే ఉన్నాయి. కానీ ఇవన్నీ అంటే ఉతికేసేట్ కదా, కొంచెం మళ్ళీ ఆరకపోతే స్మెల్ అదంతా వస్తుంది. సో అందుకని చెప్పేసి టూ డేస్ ఆగి ఉతికేద్దాం అన్నీ కలిపి అని చెప్పేసి కొన్ని ఆ బ్యాగ్లోనే ఉంచేసాను అనమాట కొత్త బట్టల వరకు. ఇంకా అవి కూడా ఉతికే అవి ఉతికినాటియే కానీ ఇంకా అలాగే ఉన్నిచ్చేసాను అనమాట. ఈ మేము డైలీ వేర్ వేసుకుంటాం కదా సెల్ఫ్లో పెట్టేటి, అవి మటుకే తీసుకెళ్ళి ఎవరి వాటికి వాళ్ళ గూట్లో పెట్టేశాను. ఇంకా బ్యాగ్లో ఉన్నియాల్సింది బ్యాగ్లో ఉంచేసి క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం ఎండ కాసినప్పుడు ఈ బట్టలన్నీ ఉతికేసానంటే అన్నీ ఆరిపోతాయి. సో అంటే మనం ఎక్కువ రోజులు ఇవి వేసుకునేటి కాదు కదా, ఎప్పుడో ఒకసారి కదా. సో ఆ స్మెల్ అదంతా రాకుండా ఉంటాయన్నమాట ఎండలో ఆరేసి ఆ ఎండ తగిలినప్పుడు. సో అందుకని చెప్పేసి కొన్ని అక్కడే ఉంచేసి ఆ బ్యాగ్ని అయితే అక్కడే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత నేను బొగ్గులు కూడా తీసుకొచ్చుకున్నాను ఊరు నుంచి వచ్చేటప్పుడు, ఎప్పుడైనా ఇంట్లో పొగ వేసుకోవచ్చు సాంబ్రాణి అట్లా అని చెప్పేసి. ఇంతకుముందు తెచ్చినట్టు కొన్ని ఉన్నాయి, ఇంక ఈసారి కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి క్యారీ ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి ఆల్రెడీ బియ్యం నానబెట్టేసుకున్నాను, ఇంకా పొయ్యి వెలిగించేసాను. ఇంకా కర్రీ కోసం అని చెప్పేసి ఊరు నుంచి చిక్కుడుకాయలు తీసుకొచ్చుకున్నాను కదా, ఇంకా ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఇక్కడ టమాటాలను అయితే కట్ చేసుకుంటూ ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇవి అయిపోతే నేను కర్రీని ప్రాసెస్ చేయాలి. ఇవి కట్ చేసుకునేటప్పటికి నాకు అన్నం కూడా అయిపోతుంది, ఇంకా పోపు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే అవి కట్ చేసుకు కట్ చేసి పక్కన పెట్టేశాను అనుకోండి, నేను చిక్కుడుకాయలు ఇంకా వలసలేదు. సో అవి వలుసుకునేటప్పటికి నాకు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈ పక్క కొంచెం టమాటా గుజ్జు అదంతా పెట్టేసి ఇంకా అదంతా ఆ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అంటే టమాటాలు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసేసుకుంటానే ఇంకా చిక్కుడుకాయలు అదంతా అంటే టమాటా మగ్గిపోయింది. సో చిక్కుడుకాయలు వేసేసి ఇంకా వాటిని ఒకసారి కలబెట్టేసి కొంచెం మగ్గనిస్తాను అనమాట, వాటర్ వేయకుండా. ఇంకా దాని తర్వాత వాటర్ వేసేసి ఇంకా మనకు చిక్కదనాన్ని బట్టి తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ చిక్కుడుకాయలు నేను తెచ్చుకున్నది. ఎక్కువ తెచ్చుకోలేదు, తీసుకెళ్ళమన్నారు కానీ మాకు పిల్లలు తినరు, సో అందుకే నేను తీసుకొచ్చుకోలేదన్నమాట. అంటే వేస్ట్గా పడేయడం ఎందుకు అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ కొంచెం సేపు మగ్గనిచ్చేసి ఇంకా దాని తర్వాత వాటర్ పోసి ఇంకా అన్ని ఉప్పు కారం అన్ని సరిపోయేలా చూసుకొని ఇంకా మూత పెట్టేసి కొంచెం మనకి చిక్కదనం బట్టి తీసేసుకుంటే మన కర్రీ కూడా అయిపోతుంది. సో ఊరు నుంచి తెచ్చిన చిక్కుడుకాయలతో ఒక రోజు అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంక ఇక్కడ కొంచెం సేపటి తర్వాత నాకు కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళకి క్యారీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా పెద్దమ్మాయి వచ్చేసి కూర సపరేట్గా, రైస్ ఒక సపరేట్గా పెట్టాలి. మా చిన్నమ్మాయికి వచ్చేసి మొత్తం కలిపేసి పెట్టాలి. అయితే మా చిన్నమ్మాయి నాకు డౌట్ ఉండే అనమాట, నేను తినిపించడానికి వెళ్ళట్లేదు కదా, తనే తింటుంది. సో చిక్కుడుకాయ తింటదో తినదో అని చెప్పేసి నేను ఆ అమ్మాయికి పులిహోర కలిపి పెట్టేశాను. ఈమెకేమో చిక్కుడుకాయ వేసి పెట్టాను. ఈమె తింటదో తినదో అనుకున్నా, బట్ తినేసిందంట. నాకు చెప్పింది, నేను అడిగాను అనమాట ఇంటికి రాగానే తిన్నావా అంటే, తిన్నాను మమ్మీ, క్యారీ ఫినిష్ అయిపోయింది మొత్తం క్లియర్ అని చెప్పేసింది. హ్యాపీ అనిపించింది. సో పిల్లలకైతే క్యారీ అయితే ఇచ్చేసి వచ్చానమాట. ఇంకా నాకు ఇక్కడ తోటకూర ఒక్కటి ఉంది కదా, అది వలసాలి. సో నేను కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు వలుద్దామని ఫస్ట్ అయితే నాకు ఇప్పుడు కొంచెం పని ఉంది. నేను ఊరికి తీసుకెళ్ళాను కదా బ్యాగు, సో అది కొంచెం వాష్ చేయాలి. వాష్ చేసేసిన తర్వాత దాని తర్వాత ఆకైతే ఒలుచుకుందామని చెప్పేసి ఫస్ట్ దాంట్లో ఉన్న థింగ్స్ మొత్తం తీసేస్తాను. ఆల్మోస్ట్ నాకు సంబంధించినవి మొత్తం చాలా ఉంటాయిలేండి అందులో, ఫొటోస్ కానీ, కార్డ్స్, ఆధార్ కార్డు, ఇలా చాలా ఉంటాయి. సో అవన్నీ తీసేసి పక్కన పెట్టేసి ఫస్ట్ ఆ బ్యాగునైతే వాష్ చేసేసి వచ్చి దాని తర్వాత ఈ ఆకునైతే వలిచేస్తాను. ఆకును కూడా రెండు రకాలుగా వలుచుకుంటాను. తొడిమెలు ఉంటాయి కదా, అవి తీయకుండా ఓన్లీ ఆకులు మటుకు పప్పులోకి అంటే పప్పులోకి వలుచుకుంటాను. ఇంకా తొడిమెలతో సహా తాలింపులో కొలుచుకుంటాను అనమాట. ఇలా రెండు రకాలుగా వలుచుకుంటాను. మొత్తం నాలుగేమో, నాలుగు కట్టలో ఒక కట్ట మాకు పప్పుకు సరిపోతుంది. ఇంకా మూడు వచ్చేసి తాలింపు కోసం అయితే వలుచుకుంటాను. అయితే ఇలా కూర్చొని వలుచుకుంటూ ఉన్నాను కదా, స్కూల్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట. వాట్సాప్ మెసేజ్ రాగానే ఏంటా అని చూస్తే స్కూల్ నుంచి పన్నెండు నలభై రెండు అయింది. అయితే డిక్లేర్ చేశారు హాలిడే స్కూల్స్. అయితే అప్పటికేం వర్షం పడలేదు, కొంచెం మబ్బుగా ఉందన్నమాట. ఫుల్ వర్షం పడితే ఎలా మబ్బు ఉంటుందో అలా ఉన్నింది. సో ఇవాళ హాలిడే వన్ వరకే స్కూల్ ఉంటుంది, సో మీ పాపను తీసుకెళ్ళిపోండి అని అయితే మెసేజ్ పెట్టారు. మా చిన్నమ్మాయి స్కూల్ నుంచి అయితే రాలేదు, పెద్దమ్మాయి స్కూల్ నుంచి మటుకు మాత్రమే వచ్చింది మెసేజ్. అయితే నేను చాలాసేపు చూశాను మా చిన్నమ్మాయికి కూడా వస్తుందేమో అని చెప్పేసి, బట్ రాలేదు. పెద్దమ్మాయికి అయితే ఒకటి వరకు కదా, ఇంకా ట్వంటీ మినిట్స్ టైం ఉందని ఆకైతే వలుచుకుంటూ ఉన్నా.
సో ఇంకా నాకు వన్కి ఒక ఫైవ్ మినిట్స్ ఉంది. సో ఆకు పక్కన పెట్టేసి ఇంకా మా పెద్దమ్మాయి దగ్గరికి అయితే వెళ్తున్నాను. అంతగా ఏం వాన అంటే వాన పడే సిచ్యువేషన్ అయితే లేదు, కానీ మనకు తెలియదు కదా ఎప్పుడు పడుతుందో అని చెప్పేసి ఇంకా అందుకని ఒకటి అంబ్రిల్లా అయితే తీసుకెళ్ళాను. ఇప్పటికీ నాకు మా చిన్నమ్మాయి స్కూల్ నుంచి అయితే నాకు మెసేజ్ రాలేదన్నమాట. సో మా పెద్దమ్మాయిని ఒక్కదాన్ని తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. వాళ్ళకైతే ఈవినింగ్ వరకు ఉన్నింది మా చిన్నమ్మాయికి స్కూలు. త్రీ థర్టీకి తీసుకొచ్చాను. నేను జస్ట్ అలా తీసుకుని వచ్చానంతే, వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఫుల్ వర్షం పడింది కొంచెం సేపు. ఈ వర్షానికి మా పెద్దమ్మాయిని తీసుకొచ్చిన మధ్యలో ఎండ కూడా వచ్చింది, కానీ ఈవినింగ్ వర్షం పడింది అనమాట. ఇంకా ఈవినింగ్ రొటీన్ ఇక్కడ కసు చిమ్ముకోవడం, అంట్లు, ఫుడ్ ఇదంతా పక్కన పెడితే మేము ఇక్కడికి వచ్చింది అంటే స్కూల్ పోతాయి, పెండింగ్ వర్క్స్ పడతాయి అని చెప్పేసి తొందరగా వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చినాక తెలిసింది మేము అనుకునేది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి అని చెప్పేసి. యాక్చువల్గా మేము బుధవారం వచ్చాము. బుధవారం మధ్యాహ్నం నుంచి హాలిడేస్ అనమాట. గురువారం వర్షం వల్ల ఇచ్చారు. ఇంకా శుక్రవారం, శని, ఆదివారం కూడా హాలిడే వచ్చాయి. ఈ విషయం ఏదో మేము ఊర్లో ఉన్నప్పుడు తెలిసింటే బాగుండు అనిపించింది. ఇంకో నాలుగు రోజులు అక్కడే ఉండేవాళ్ళం కదా హ్యాపీగా, అలా అనిపించింది అనమాట. సో ఇలా నాలా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి. ఇదనమాట ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching. Bye.